వీరశైవ సంప్రదాయాన్ని మహోజ్వలంగా ప్రజల్లోకి తీసుకెళ్లిన గొప్ప భక్తుడు బసవేశ్వరుడు. లింగాయత ధర్మ సృష్టికర్త అయిన మహాత్మా బసవేశ్వరుడు అయిన ఆయన గొప్ప మానవతావాది. ఆయన జయంతి వేడుకలు ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నారు. హైదరాబాద్లోని ఈసీఎల్ చౌరస్తాలో ఘనంగా ఆయన యొక్క బసవేశ్వరుడి జయంతి వేడుకలు గొప్పగా జరిగినాయి. ఈ కార్యక్రమానికి స్థానికంగా ఉన్న రాజకీయ ప్రముఖులు, సంఘ సంస్కర్తలు, జర్నలిస్టులు పాల్గొన్నారు. అయితే వ్యక్తుల జీవితాలను, సమాజ గమనాన్ని ప్రభావితం చేసే విధంగా బసవన్న తన స్వంత ఒరవడిలో ఒక కొత్త ధర్మాన్ని సృష్టించిన వ్యక్తి, అదే లింగాయత ధర్మం అని. అనాదిగా వస్తున్నటువంటి మూఢ నమ్మకాలను, ఆచారాలని బసవన్న తీవ్రంగా ఖండించిన వ్యక్తి. ఆయనకు పూర్వం స్త్రీలకు, పంచమలకు ధార్మిక, సామాజిక, ఆర్థిక, రాజకీయ హక్కులు ఉండేవి కావు. కాబట్టి బసవన్న ఆగమనంతో అందరూ అన్ని బంధాల నుండి విముక్తి పొందినట్టుగా ఒక ఆచారం ఉంది. ఇక వర్గ, వర్ణ, లింగ భేదాలను తెంచి ఒక నూతన సమాజాన్ని స్థాపించిన వ్యక్తి బసవేశ్వరుడు. ఇక సమాజం నిర్మాణంలో ఆయన దార్శనికత, నాయకత్వం ఇన్ని శతాబ్దాల తర్వాత కూడా ఇంకా స్ఫూర్తినిస్తుంది అని అంటే అది గొప్ప విషయమని చెప్పుకోవచ్చు. ఇకపోతే లింగాయత ధర్మం ఒక విప్లవాత్మకమైనటువంటి మతరూపం. మనుషులంతా ఒకటే, కులాలు ఉపకులాలు లేవు. సమాజంలో ధర్మం పేరిట దురాచారాలను చూసి ఇవన్నీ స్వార్థపరుల సృష్టి అంటూ అప్పటి సమాజంలోని లోపాల మీద సమరభేరి మోగించినటువంటి సాంఘిక విప్లవకారుడే ఈ బసవన్న. ఈయన జయంతి వేడుకలు ఈరోజు యావత్తు తెలంగాణ మొత్తంలో ఘనంగా జరుపుకుంటున్నారంటే ఎంతో హర్షించదగినటువంటి విషయం.